దాన్ని కూడా పర్మిషన్ ఇచ్చేసేసి దాని నుంచి కూడా చట్టబద్ధంగా ఉండాలి, అక్కడ సీసీ కెమెరాలు పెట్టాలా, అట్లాగే అక్కడ టోకెన్స్కి జిఎస్టీ ఇవ్వాలి, ఇట్లాగ టోకెన్స్ కూడా కావాలంటే పెడతాం అని చెప్పారనుకోండి, ఖచ్చితంగా ఇంకో ఇరవై వేల కోట్లు వస్తుంది, ఖచ్చితంగా ఇరవై వేల కోట్లు వస్తుంది అదనపు ఆదాయం.
హ్మ్. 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 పెరుగుద్ది ఆదాయం. హ్మ్. హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాలకి డబ్బులు లేక పాపం ఆరోగ్యశ్రీ డాక్టర్లు ఏడిపించడానికి ఇట్లాంటి బాధ లేక శుభ్రంగా ఈ డబ్బులు తీసుకుని ఆ మెడికల్ కాలేజీలు పీపీపీ కింద మెడికల్ కాలేజీలు అన్న డబ్బులు కట్టచ్చు, పీపీపీ అవసరం లేకుండా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అంత చచ్చిపోతున్నారు, అంత తగలేస్తున్నారు డబ్బులు, అంత ఖర్చు పెట్టేస్తున్నారు డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే దాని అది ఇక ఇప్పుడు నేను ఇదా ఇందాక ఇది ఎందుకు చెప్పాను, ఇట్లా లేడీస్ చేశారని, ఆయనకి ఫోన్లు కానీ ఆయనకి మెసేజ్లు కానీ ఆయనకి జనసేనకి కానీ అదే కారణం.
హ్మ్. హ్మ్. అవును. అది.
ఎప్పుడైనా సరే ప్రభుత్వాన్ని నమ్మలేనప్పుడు, ప్రతిపక్షానికి చేవలేనప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని నమ్ముతున్నారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
నిజాయితీ పరుడు ఇట్లాంటి వాటిలో చర్య తీసుకుంటాడు అన్నటువంటి ఆయన కూడా దాన్ని చూసి చూడనట్టు వదిలేయకుండా అడిగారు.
నమ్ముతున్నారు. అవును. హ్మ్. హ్మ్. అంటే ఆయనకి ఇదంతా తెలియదేమో, రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు అంత రాజకీయ అనుభవం లేకపోవడం కూడా ఆయన అలా మాట్లాడడానికి ఒక కారణం అయిందేమో, లేదంటే ఆయన లైట్ తీసుకుందరేమో.
అంటే రఘురామకృష్ణంరాజు ఆస్పెక్ట్ టోటల్ స్టేట్లో ఉన్న పేకాట క్లబ్ల వ్యవహారం కాదు, ఓన్లీ అక్కడ భీమవరం డిఎస్పీ గారి గురించి మాత్రమే.
హ్మ్. అదే.
ఇప్పుడు అక్కడ భీమవరంలో ఏమైందంటే రాజకీయం అంతా Raghuramaraju anti including Telugu Desam local వాళ్ళు భీమవరం, టీడీపీ జనసేన బీజేపీ వైసీపీ అందరూ వ్యతిరేకమే రఘురామకృష్ణరాజు గారు.
అంటే ఇంతకుముందు ఆయన పార్లమెంటరీ నియోజకవర్గం కదా అది. హ్మ్. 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 హ్మ్.